హాయ్ అండి, మట్టి పాత్రలు తీసుకొచ్చాము. మా అబ్బాయి తీసుకొచ్చాడు. ఇక వీటిని మనం పసిగడుగులలో నానబెట్టుకోవాలండి ఒక 3 డేస్. ఎందుకంటే ఇవి కొంచెం నూనె మనకు మనం వంటలు చేసుకునేటివి కాబట్టి ఏం చేయాలంటే పసిగడుగులు అంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఇలా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, వాటిలలో ఒక చుక్క ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వాటిలలో ఇవి ఈ గిన్నె ఇందులో పెట్టుకోవాలి. పెట్టుకొని వాటర్ అయితే వేసుకొని నిండుగా నానబెట్టి పెట్టుకోవాలండి. ఇలా చేసుకోవాలి. ఇలా అన్ని గిన్నెలు ఇలా పెట్టుకోవాల్సిందే. ఇలా మొత్తం నీళ్ళల్లో మునిగేంత వరకు నానబెట్టుకొని పెట్టుకోవాలి. పసిగడుగులలో బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, అవి ఇలా నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇది అలాగే చేసుకోవాలి. ఇదైతే మనకు చేపలు ఫ్రై చేసుకోవడానికి అయితే బాగుంటుంది, పులుసుకి అయితే బాగుంటుంది అని తెప్పించాను. చాలా బాగుంది పాత్ర. మా ఇంట్లో ఉంటాడు కదా మా అబ్బాయి, ఆ అబ్బాయి తీసుకొచ్చిండు.